Welcome to Kethaki Properties YouTube channel అండి. miyapur లొకేషన్లో three B H K flat సేల్కి వచ్చిందండి. కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే. విత్ ఇంటీరియర్, ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు ఉంటాయి. మొత్తం సిక్స్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఇదంతా టీవీ యూనిట్, హాలు కనబడుతుందని డైనింగ్ వస్తుందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. పదహారు వందల యాభై S F T, sixteen fifty S F T, east facing, three B H K corner flat అండి. ఇక్కడ రోడ్డు ఫేసింగ్ బాల్కనీ వస్తుంది. డెబ్బై రెండు లక్షలే అండి. మీకు బ్యాంక్ loan కూడా వస్తుంది. జీపీ అప్రూవల్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. Sixteen fifty S F T east facing flat అండి. మెయిన్ రోడ్ మీరు చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది అపార్ట్మెంట్ వచ్చేసి. ఎవరైతే లో బడ్జెట్లో miyapur సరౌండింగ్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఈవెన్ ఈ ఫ్లాట్ మీద ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా కూడా rental income twenty five thousand వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. మీకు ల్యాండ్ షేరింగ్ కూడా థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది మొత్తం. మీకు ఈ మొత్తం అపార్ట్మెంట్ సైజ్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. కార్ పార్కింగ్ ఉంటుంది, Manjeera water, bore water, electricity, C C camera, watchman room, lift, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. మీకు సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, సపరేట్గా పూజ రూమ్ ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్ చేసి రెంట్లు రావాలనుకునే వాళ్ళు కూడా మంచి property అని చెప్పొచ్చు. సెలార్ పార్కింగ్ ఉంటుందండి, బట్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కంప్లీట్ వీడియో చూశాక ఛానల్ డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. వీడియో డిస్క్రిప్షన్లో కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. మీ property కూడా ఇది అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా ఛానల్ డిస్క్రిప్షన్లో nine eight four triple eight zero four three eight అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం, మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. ఇదంతా క్రాకరీ యూనిట్, డైనింగ్ పక్కనే వస్తుంది. త్రీ బెడ్రూమ్ త్రీ వాష్రూమ్ అండి. Sixteen fifty S F T, thirty eight square yards land sharing కూడా వస్తుంది. చూడొచ్చు, చాలా బాగా ఇంటీరియర్ చేయించారు. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ property అండి, నాలుగు సంవత్సరాల ఓల్డ్ property ఇది. ఈ ఓనర్ వేరే దగ్గర property కొనుక్కున్నారు, అందుకే ఈ ఫ్లాట్ అమ్మేస్తున్నారండి. చాలా బాగుంటుంది property అయితే. రోడ్డు పక్కనే ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు మెయిన్ రోడ్ పక్కనే ఉంటే చెప్పండి అని. సో ఇది మీకు మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిల్డింగే వస్తుంది డైరెక్ట్గా. miyapur నుంచి bachupally వెళ్ళే రోడ్లో సాయి అనురాగ్ కాలనీ అని ఉంటుందండి. సాయి అనురాగ్ కాలనీలో మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇదంతా యూటిలిటీ స్పేస్ వస్తుంది.
వీడియోలో అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. మరొకసారి కంప్లీట్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. మీకు బ్యాంక్ loan కూడా వస్తుందండి, ఎన్బిఎఫ్సిలో loan వస్తుంది మీకు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. ఇది టాప్ ఫ్లోర్లో వస్తుంది, fourth floor, top floor. G P అప్రూవల్తో construction చేశారు. థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది అపార్ట్మెంట్ ముందు. ఇదంతా కబోర్డ్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుందండి. డెబ్బై రెండు లక్షలండి, స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైస్, పేమెంట్ మోడ్ను బట్టి. ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడంతా. ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. miyapur metro నుంచి అయితే ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ముంబై హైవే నుంచి అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. అదే miyapur డీమార్ట్ నుంచి చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బట్ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్కే ఉంటుందండి, సెకండ్ బిల్డింగే ఉంటుంది వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్కి అయితే. మెయిన్ రోడ్ పక్కన లో బడ్జెట్లో ఎవరైతే 3BHK కోసం చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా ఉపయోగపడుతుందండి. చాలా తొందరగా sale అయిపోతుంది. వీడియో చూస్తే మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన ఛానల్లో thirty lakhs forty lakhs low budget properties కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ వస్తుంది. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి టాప్ ఫ్లోర్లో ఉంటుంది. ఫాల్ సీలింగ్, వుడ్ వర్క్ అంతా ఉంది. రిజిస్ట్రేషన్ కాస్ట్ మాత్రమే ఎక్స్ట్రా ఉంటుంది మీకు. రెంటల్ ఇన్కమ్ చూసుకున్నట్టయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు రెంటల్ ఇన్కమ్ ఉంటుంది. Car parking, Manjeera water, bore water, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ వస్తాయి. బస్ స్టాప్ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. ఆటో స్టాండ్, బస్ స్టాప్ అంతా మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిల్డింగ్ కాబట్టి మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుంది. ఇక్కడ ఒక బెడ్రూమ్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ షింక్ ఉంటుంది. చాలా మంచి property అండి, లో బడ్జెట్లో వస్తుంది property అయితే. ఫ్లోర్కి వచ్చేసి ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయండి మొత్తం. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ property అయితే. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ property, డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. మెయిన్ రోడ్ పక్కనే వస్తుంది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీరు కనుక్కోవచ్చు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా miyapur లొకేషన్లో properties కోసం చూస్తే ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, సపోర్ట్ తెలియజేయండి. చూడొచ్చు, రోడ్ చూపిస్తున్నాను కదా, మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. మీరు అది చూస్తుంది అర్బన్ రైజ్ అండి, క్లౌడ్ థర్టీ త్రీ. అది మెయిన్ రోడ్ పక్కనే వస్తుంది, వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ పక్కనే ఉంటుంది. చాలా మంచి property అండి, తొందరగా sale అయిపోతుంది.
బాల్కనీలోంచి ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్ కూడా చూపిస్తున్నాను. ఇలాంటి మరిన్ని లో budget properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.